ఎవరైనా సరే ఒక 2 minutes teachers ఎవరైనా మాట్లాడుతుంటే ఆడపిల్లలు
సందర్భంగా ఈ జిల్లా ప్రజా పరిషత్ స్కూళ్ళలో బేటీ బచావో పడావో కార్యక్రమాన్ని ఈరోజు కావాలి. పౌష్టికమైన ఆహారాన్ని తీసుకోవాలి. ప్రతి దాంట్లో కూడా వాళ్ళు దేంట్లో కూడా తక్కువ కాదు కాబట్టి కొడుకుతో పాటు కూతుర్ని కూడా సమానంగా పెంచాలి. మీరు కూడా దేనికి తక్కువ కాదన్నట్టు మంచిగా చదువులో కానీ ఆటపాటల్లో కానీ అన్నిట్లో కూడా మంచిగా ముందంజలో ఉండి ఉంటారని కోరుకుంటున్నాను. అన్నిట్లలో కూడా వాళ్ళు పాల్గొని అన్నిట్లలో ముందంజలో ఉండాలని, అలాగే తొందరగా 14-15 సంవత్సరాలలో పెళ్లి చేసుకోకుండా.
దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సమావేశానికి హాజరైనటువంటి గౌరవ ఎంపీపీ గారు, స్టాఫ్ మరియు గ్రామ పంచాయతీ.
అయిపోయింది మేడం, మేమందరం మేడం కలిసి చేస్తాము. రజిత, నువ్వు ఎవరికైనా ఇచ్చేసి.
Pass pass.
ఈరోజు రెంజల్ మండలంలోని రెంజల్ సెక్టార్ ఇక్కడ హై స్కూల్లో పిల్లలకు జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంకు గాను మండల అధికారులు మరియు ఎంపీ మేడం గారు, ఎంపీఓ సారు, సర్పంచ్ గారు మరియు అందరు అధికారులు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ స్కూల్ టీచర్స్, హెచ్ఎం సార్ గారు ప్రతి ఒక్కరి సహకారంతో మేము ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో ఆడపిల్ల యొక్క ప్రాధాన్యత గురించి చెప్పడం జరిగింది. ఆడపిల్ల అంటే తను చదువులో ముందుండాలి, ఆడపిల్లని రక్షించాలి, ఆడపిల్లని చదివించాలనే నినాదం పైన ప్రతి ఒక్క పిల్లలకు దీనిపైన అవగాహన కలిగించడం జరిగినది. దాంతోపాటు పిల్లలకు హక్కుల చట్టాల గురించి మరియు వాళ్ళ యొక్క పిల్లల పోషకాహార లోపం ఉన్న పిల్లలకు కూడా రక్తహీనత రాకుండా కాపాడుకోవడానికి సంపూర్ణ పోషకాహారం తీసుకోవడం గురించి, ప్రతి ఒక్క విషయం పైన, చైల్డ్ మ్యారేజ్ పైన, అట్రాసిటీ కేసుల గురించి, లైంగిక వేధింపుల గురించి, వాటిపైన టోల్ ఫ్రీ నెంబర్ల గురించి వాళ్ళకు అవగాహన కలిగించడం జరిగింది. మరి దాంతోపాటు పిల్లలకు వ్యాసరచన పోటీ రాయించి అందులో ఫస్ట్, సెకండ్ బహుమతి కూడా ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంకు ప్రతి ఒక్కరు హాజరైన వారికి అందరికీ కూడా మరియు నా యొక్క నమస్కారం.